Janasena కు వైసీపీతో పోల్చుకున్నప్పుడు Janasena కు అంత సీన్ ఉందా అని చర్చ నడుస్తోంది. ఎందుకు అంటే తాజాగా Pawan కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, మేము తలుచుకుంటే 40 ఏళ్ల అనుభవం ఉన్న పార్టీని నిలబెట్టాం, 151 స్థానాలున్న పార్టీని పడగొట్టాం అనేది. వాస్తవానికి ప్రస్తుతం ఇప్పటికీ కూడా వైసీపీకి 40% ఓట్ షేర్ ఉంది. Janasena కి ఆ స్థాయి ఓట్ షేర్ ఉందా అనేది ఆ పార్టీ నేతలు ప్రశ్నిస్తున్న ప్రశ్న. 151 స్థానాల నుంచి పడగొట్టింది ఎవరు అనేది, అంటే అక్కడ ప్రజా వ్యతిరేకత నిజంగా వైసీపీ మీద ఆ స్థాయిలో ఉంటే 40% ఓట్ షేర్ ఎందుకు వస్తుంది అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. అంటే వాస్తవానికి ఆవిర్భావ సభలో తమ పార్టీ గురించి చెప్పుకోవాలి, భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అనేది దశ నిర్దేశం చేయాలి. అది కాకుండా వైసీపీకి 11 సీట్లే వచ్చి వైసీపీని మనం పడగొట్టామని చెప్పడం, వైసీపీకి ఈ రోజుకి 40% ఓట్ షేర్ ఉంది అనే విషయాన్ని మర్చిపోతుందా Janasena అనేది ఇప్పుడు ప్రధానంగా రాజకీయ విశ్లేషకులు ప్రశ్నిస్తున్న ప్రశ్న. కాకపోతే ఇక్కడ ఒకటే, Janasena 11 ఏళ్ల ప్రస్థానాన్ని ఆయన తనదైన శైలిలో చెప్పుకొచ్చారు, కానీ దాన్నే విమర్శిస్తున్నారు. క్యాడర్ లీడర్ లేరు అనేది 2014 ఎన్నికల్లో Janasena పోటీ చేయలేదు అనే విషయాన్ని మర్చిపోయారా అని గుర్తు చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో బీఎస్పీ వామపక్షాలతో కలిసి పోటీ చేసిన 134 సీట్లు మించి అభ్యర్థుల్ని పెట్టలేకపోయారు. ఇది వైసీపీ శ్రేణులు చెబుతున్నాయి. సింగిల్గా పోరాటం చేసి 2019లో సింగిల్గా పోరాటం చేసి సింగిల్ స్థానానికే పరిమితమైంది Janasena. కానీ అదే 2019లో సింగిల్గా పోరాటం చేసి 151 స్థానాలు తెచ్చుకుంది వైఎస్ఆర్సీపీ. మళ్ళీ 2024లో పోటీ సింగిల్గానే పోటీ చేసి 11 స్థానాలకే పడిపోయింది. అంటే కనీసం వైసీపీతో పోల్చితే ఆ 11 స్థానాలైనా వచ్చినాయి, 40% ఓటు బ్యాంక్ వచ్చింది. కానీ అప్పుడు మాత్రం కేవలం సింగిల్గా బరిలోకి దిగి 1% ఒక్క సీటుకే పరిమితం అయ్యింది. అది కూడా సింగిల్గా బరిలోకి దిగలేదు, వేరే పార్టీలతో కూటమి కట్టాల్సి వచ్చింది, బీఎస్పీ లాంటి వాళ్లతో కలిసి నడవాల్సి వచ్చింది. ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం పార్టీతో కలిసి నడిచి ఆ 21 స్థానాలు తెచ్చుకుంది. సింగిల్గా వెళ్లే సామర్థ్యం లేదు, సింగిల్గా గెలిచే సామర్థ్యం లేదు. సింగిల్గా గెలిచే పార్టీని విమర్శించి సింగిల్గా గెలుస్తున్న పార్టీని మేము తొక్కేశాం, మేము పడగొట్టేశాం అని చెప్పుకుంటున్నారు Janasena అధినేత Pawan కళ్యాణ్ అనేదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో మొదలైన చర్చ. వాస్తవానికి ఇలాంటి విమర్శలు చేసే ముందు వైసీపీకి ఉన్న 40% ఓటు బ్యాంకుని ఎందుకు మర్చిపోతున్నారు? ఆ స్థాయికి Janasena రాగలదా? నిజంగా 40% ఓటు షేరును గనక Janasena తెచ్చుకోగలిగితే అప్పుడు సమవుజ్జీగా ఉన్న వైసీపీ మీద విమర్శించిన ఆ స్థాయి మాటలు మాట్లాడిన ఒక సందర్భం అనేదే ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. ప్రధానంగా పొత్తులతో గెలిచిన పార్టీలు కూడా వైసీపీని, Jagan ని విమర్శిస్తున్నాయి అంటూ ఇప్పుడు వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు. ఏపీ రాజకీయాల్లో వైసీపీ ఈ రోజుకి బలమైన పార్టీగా ఉంది. ఆ పార్టీకి కొన్ని వర్గాల్లో స్థిరమైన ఓటు బ్యాంక్ కూడా ఉంది. అంతేకాదు వైసీపీకి సిద్ధాంత బలం కూడా గట్టిగానే ఉంది. మొత్తం మీద చూస్తే Janasena ఆవిర్భావ సభలో Pawan సహా ఆ పార్టీ నుంచి మాట్లాడిన వారంతా వైసీపీని విమర్శిస్తే దానికి వైసీపీ శ్రేణులు గట్టిగా ఇప్పుడు సోషల్ మీడియాలో కౌంటర్లు ఇవ్వడం మొదలుపెట్టారు.